అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పిఠాపురం. పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు ఏకే మల్లవరం రోడ్డు పనులు ప్రారంభం. శర్వానంద్ మూవీకి pawankalyan టైటిల్. శర్వానంద్ హీరోగా శర్వా 36 అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న మూవీపై ఓ క్రేజీ రూమర్ వైరల్గా మారింది. ఈ చిత్రానికి pawankalyan హీరోగా నటించిన జానీ టైటిల్ ఫిక్స్ చేసినట్లు టాక్. ఈ మూవీలో శర్వానంద్ బైక్ రేసర్గా కనిపిస్తారని సమాచారం. రెడ్డి డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాను మూవీ క్రియేషన్స్ బ్యానర్ తెరకెక్కిస్తుంది. కాగా జానీ మూవీ 2003లో విడుదలై అనుకున్న స్థాయిలో విజయం సాధించలేదు. గ్రేట్! చనిపోతూ ఐదుగురికి ప్రాణం పోసిన డాక్టరమ్మ. హైదరాబాద్ నార్సింగిలో ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన డాక్టర్ భూమిక కర్నూలు చికిత్స పొందుతూ బ్రెయిన్ డెడ్ అయ్యారు. దీంతో జీవన్దాన్ అవయవదానం కోసం వారి కుటుంబ సభ్యులను సంప్రదించగా తీవ్రమైన దుఃఖంలోనూ వారు అంగీకరించారు. దీంతో భూమిక గుండె, లివర్, రెండు కిడ్నీలు, ఊపిరితిత్తులను ఇతర వ్యక్తులకు అమర్చారు. మరణంలోనూ డాక్టరమ్మ తన వృత్తి ధర్మాన్ని నిర్వహించారని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ట్వీట్ చేశారు. దక్షిణాది రాష్ట్రాలకు modi ప్రమాదకరం రేవంత్. టీజీ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించడం లేదని సీఎం రేవంత్ విమర్శించారు. దక్షిణాది రాష్ట్రాలపై ఎందుకు ఇంత వివక్ష అని కేరళ ఓ సభలో ప్రశ్నించారు. ఈ రాష్ట్రాలకు ప్రధాని modi ప్రమాదకరమని, దక్షిణాది ప్రజలంతా ఏకమవ్వాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ రాష్ట్రాల హక్కులను హరించేలా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. వాస్తవానికి ఒకే వ్యక్తి ఒకే పార్టీ అనేది modi రహస్య విధానమన్నారు. modi తిరిగి వచ్చాకే ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకారం. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో అధికారం దక్కించుకోనున్న బీజేపీ సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని గ్రాండ్గా నిర్వహించాలని భావిస్తుంది. అయితే ఈ వేడుక పీఎం modi విదేశీ పర్యటన నుంచి తిరిగి వచ్చాకే ఉండనుంది. రేపు ప్యారిస్ వెళ్లనున్న modi ఏఐ సదస్సులో పాల్గొంటారు. అనంతరం 12, 13న యూఎస్లో పర్యటిస్తారు. అమెరికా నుంచి ఆయన తిరిగి రాగానే 13 తర్వాత ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించేందుకు బీజేపీ ప్లాన్ చేస్తుంది. త్వరలో బీఆర్ఎస్ బీసీ సభ. టీజీ త్వరలోనే బీసీ సభను నిర్వహించేందుకు బీఆర్ఎస్ పార్టీ సన్నాహాలు చేస్తుంది. కాంగ్రెస్ బీసీ డిక్లరేషన్ ప్రకటించిన కామారెడ్డిలోనే ఈ సభ నిర్వహిస్తారని పార్టీ చీఫ్ kcr హాజరయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇవాళ పార్టీ బీసీ ఎమ్మెల్యేలతో సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. కులగణన నివేదిక, బీసీ రిజర్వేషన్ల అమలు వంటి అంశాలు ఎజెండాగా సభ నిర్వహించనుంది. నక్సలిజాన్ని పూర్తిగా పెకలిస్తాం amishah. వచ్చే ఏడాది మార్చి నాటికి దేశంలో నక్సలిజాన్ని పూర్తిగా పెకలిస్తామని కేంద్ర హోంమంత్రి amishah అన్నారు. దేశాన్ని నక్సల్స్ రహితంగా మార్చేందుకు కృషి చేస్తామని ట్వీట్ చేశారు. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో 31 మంది మావోలు మరణించారు. ఈ పోరులో ఇద్దరు జవాన్లను కోల్పోయాం. వీరికి దేశం ఎప్పటికీ రుణపడి ఉంటుంది. ఇకపై దేశంలో ఏ పౌరుడు నక్సలిజం కారణంగా ప్రాణాలు కోల్పోకూడదని ఆయన పేర్కొన్నారు.
కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఒప్పందం bandisanjay TG Congress బీఆర్ఎస్వి కాంప్రమైజ్ పాలిటిక్స్ అని కేంద్ర మంత్రి bandisanjay విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్, ఫార్ములా ఈ రేస్ కేసుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం తమ నేతలను అరెస్ట్ చేయకుండా ఉండేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉందన్నారు. ఎంఐఎం ఒత్తిడితోనే ముస్లింలను బీసీల్లో కలిపారని, బీసీ సంఘాలు ఏమయ్యాయని ప్రశ్నించారు. కమిషన్లు, పర్సంటేజీలతో మంత్రి దోపిడీ harishrao టీజీ రాష్ట్రంలో పనుల కోసం వెళ్లిన ఎమ్మెల్యేలను మంత్రులు కమిషన్లు, పర్సంటేజీలు అడుగుతున్నారని బీఆర్ఎస్ నేత harishrao ఆరోపించారు. బిల్ పాస్ 10% అడుగుతున్నారు. భూ సమస్యలు క్లియర్ కావాలంటే 30% డిమాండ్ చేస్తున్నారు. మంత్రుల వైఖరి నచ్చకే ఇటీవల ఆ పార్టీ ఎమ్మెల్యేలు రహస్య మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. రాష్ట్ర సంపదంతా ఢిల్లీకి దోచిపెడుతున్నారు అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. జైలుకెళ్లొస్తే సీఎం బ్రేక్ అయిన సెంటిమెంట్. జగన్, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, హేమంత్ సోరెన్ జైలుకెళ్లొచ్చారు, ముఖ్యమంత్రులయ్యారు. దీంతో జైలుకెళ్లి తిరిగి రాగానే సీఎం అయిపోవడం ఖాయం అన్న ఓ సెంటిమెంట్ నెలకొంది. కానీ లిక్కర్ స్కామ్లో అరెస్టైన మాజీ సీఎం kejewal మాత్రం ఎమ్మెల్యేగా కూడా గెలవలేకపోయారు. జైలుకెళ్తే సీఎం అన్న సెంటిమెంట్ ఢిల్లీ ఎన్నికల్లో బ్రేక్ అయిందని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి.